ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం కల్తీ మద్యం కేంద్రంగా మారిందని యలమంచిలి వైసీపీ సమన్వయకర్త Karanam Dharmasri విమర్శించారు. విశాఖ నగరంలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నకిలీ మద్యం కేసుపై సిబిఐ విచారణ జరపాలని డిమాండ్ చేసిన ధర్మశ్రీ సిబిఐ విచారణ ద్వారానే అసలు వాస్తవాలు వెలుగులోకి వస్తాయని తెలిపారు. కల్తీ మద్యం వ్యవహారమే చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు కారణమని ఆరోపించారు. డైవర్షన్ కోసం జోగి రమేష్ పేరును తెరపైకి తీసుకొచ్చారని ధర్మశ్రీ వ్యాఖ్యానించారు.
ఇక్కడ ఉన్నటువంటి జయచంద్ర రెడ్డి అవ్వచ్చు, జయచంద్ర రెడ్డి బామ బామర్ది శివారెడ్డి ఎవరో ఆయన పేరు శివారెడ్డి ఒక ఆయన ఉన్నాడు. ఆయన వీళ్ళందరూ కూడా ఇందులో ప్రధాన నిందితులు ఉన్నారు. అందుకనే చెప్తున్నాను, నేను చెప్తాను నిజంగా కానీ ఒక మాట ఇక్కడ ఈ సందర్భంగా మీడియా సోదరులు కూడా గమనించాలి. ఎప్పుడైనా ఒక దొంగ నిజంగా వై వైసీపీకి సంబంధించినటువంటి సన్నిహితుడు ఎవడైనా ఉంటే ఆ నిజంగా అలాంటి వాడు విదేశాల నుంచి పరిగెట్టుకొచ్చాడు. తెలుగుదేశానికి సన్నిహితుడు ఉన్నాడు కాబట్టి దర్జాగా ఈ జనార్దన్ రెడ్డి వాడు ఎయిర్పోర్ట్లో విజయవాడ ఎయిర్పోర్ట్లో దిగాడు. ఎయిర్పోర్ట్లో దర్జాగా ఒక మంత్రి హోదాలో నడిచినట్టు నడిచాడు. అంటే నా వెనకాల బడాబాబు అయినటువంటి చంద్రబాబు ఉన్నాడు, ఆ పక్కన ఉన్నటువంటి చిన్నబాబు ఉన్నాడు, వీళ్ళందరూ కూడా నాకు అండగా దండగా ఉన్నారు కాబట్టి నాకు ఏం భయం లేదని దర్జాగా నడిచొచ్చాడు. ఎప్పుడైనా ఒక కేసు ఒక ప్రధాన నిందితుడు దర్జాగా ఎయిర్పోర్ట్లో ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చినటువంటి వాడు అంత దర్జాగా వస్తాడా? నిందితుడే అలా వరకు వచ్చాడు. నేను ఒకటే చెప్తున్నాను, నువ్వు వచ్చేటప్పుడు నీ తాలూకా సెల్లో ఎందుకు అక్కడ వదిలేసావు? దయచేసి సెల్లో బయటకు తీయాలి, సెల్లో రికార్డులన్నీ బయటకు తీయాలి. ఎవరితో నువ్వు తెలుగుదేశం నాయకులతో మాట్లాడావో, తెలుగుదేశం